మహారాష్ట్ర పూణే నగరంలో అక్కడ లైక్ మైండెడ్ పీపుల్ తోటి ఒక స్టడీ సర్కిల్ని ఫామ్ చేసుకోవటం, అక్కడ ఈ మనుషుల సంబంధాలు, పర్యావరణం, ఆరోగ్యం అనే అంశాల మీద వర్క్షాపులు, చర్చలు చేయటము. మెల్లగా నేను ఉద్యోగం వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత హైదరాబాద్ వచ్చి ఇక్కడ నాకు పరిచయం ఉన్న వ్యక్తులు, నా కుటుంబం వాళ్ళతోటి ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకుని మనకి ఆర్థికంగా ఏదైతే అభివృద్ధి జరిగిందో దాంతో మనం నిజమైన అభివృద్ధి వైపు వెళ్తున్నామా, మనం ఆనందం పొందగలుగుతున్నామా అని ఏదైతే ఆ మీటింగ్లో చర్చ చేసుకున్నామో అందరూ లోపల నుంచి కదిలిపోయి ఆ దుఃఖాన్ని, ఆ ఒంటరితనాన్ని ఎప్పుడైతే షేర్ చేసుకున్నారో దాంట్లోంచి పుట్టిందే Disha science centre Tellapur. So అక్కడ మెల్లగా యాక్టివిటీ చేస్తూ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని గ్రూప్స్ని ఇన్వాల్వ్ చేయాలని, పిల్లలకి జిమ్నాస్టిక్స్, ఇంకొంచెం పెద్ద పిల్లలకి సండే సైన్స్ స్కూల్ యాక్టివిటీ, కొంత ఫ్యామిలీ పెళ్ళిళ్ళు అయ్యి కొంత ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి హెల్త్ అవేర్నెస్. ఇన్ జనరల్గా అందరికీ తెలుసు మనం తీసుకునే ఫుడ్ చాలా డ్యామేజ్ చేస్తుందని, కానీ పర్టికులర్గా ఒక్కొక్క ఆహారాన్ని ఒక స్టడీ అంశంలాగా తీసుకుని చర్చ చేస్తే కూరగాయలు, పండ్లు, నూనెలు, ఉప్పు పప్పులు ఏది కూడా కల్తీ లేకుండా లేదు అని ఆ 2016 ఉమెన్స్ డే రోజు చాలా సీరియస్గా మేము డిస్కస్ చేసి దానివైపు కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పి ఈ ఉమెన్ సొసైటీ నుంచి కొంతమంది మహిళలు వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు కూడా మానుకుని కొంతమంది వాలంటీర్స్ లాగా అయ్యి ఇక్కడ మనకు మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందని ఎతుకులాటలో భాగంగా సంఘం మహిళా రైతుల వాళ్ళని అప్రోచ్ అయ్యి మనం మళ్ళీ బిజినెస్లు ఆ మోడల్లోకి వెళ్ళొద్దు, రైతులదే మనం ఇక్కడ స్టోర్ ఓపెన్ చేద్దాము అని చెప్పి తెల్లాపూర్లో అక్టోబర్ 2, 2016 మార్చి 8 ఆహారం అనే అంశం మీద ఎలాబరేట్ డిస్కషను. అదే సంవత్సరం అక్టోబర్ 2 డిడిఎస్ దిశ కొలాబరేషన్ తోటి అక్కడ స్టోరు మన మహిళా రైతుల ఉత్పత్తుల్ని అక్కడ పెట్టి అక్కడ ప్రజలకి పరిచయం చేయటం కానీ, మా కుటుంబాలకి ఆహారాన్ని పొందటం కానీ అదొక మైల్ స్టోన్ మా దిశ సెంటర్లో మేము మా పనుల ద్వారా సాధించింది.
అక్కడి నుంచి ఆ ప్రాసెస్లో ఏమైంది, 2017లో ఇక్కడ పత్తి దాడి ఏదైతే Deccan Development Society సంఘము మహిళా రైతులు పంటలు, మన ఆహార పంటలు స్థానంలో వ్యాపార పంటలు ఆక్రమించుకునే ఇన్ఫ్లుయెన్స్ బయట నుంచి రావటం, ఒకవేళ అదే గిట్ట జరిగితే మా పరిస్థితి ఏంటి, మా పిల్లల పరిస్థితి ఏంటి అంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆహారానికి ఒక సెక్యూరిటీ, ప్రజలకు ఒక సెక్యూర్డ్గా ఆహారం పొందలేని పరిస్థితి ఏదైతే రాబోతా ఉందో, వచ్చేసిందో ఆల్రెడీ, దాన్ని మనం అధిగమించాలని చెప్పి మనం ఈరోజు మీరు చూసిన ఈ కార్యక్రమం దాకా ప్రయాణం చేయడం జరిగింది అన్నట్టు. సో దీన్ని అందరి సహకారంతో ఒక మూమెంట్, ఒక అర్బన్ మూమెంట్, కన్జ్యూమర్ మూమెంట్ వైపు ప్రయాణం చేయాలని మా ఆశ.